హాయ్ ఫ్రెండ్స్, నేను బద్రీ వెళ్ళాను కదా, బద్రీ తాలూకా అది ఆ పుణ్యక్షేత్రము. ఇది చూసారా, ఇది సరస్వతీ నది. సరస్వతీ నదిలోనూ అక్కడ భీమసేనుడిది అనమాట. అది భీమశిల అని అంటారనమాట. ఇది అది సరస్వతీదేవి గుడి. చాలా సుందరమైన ప్లేసు, ప్రకృతిలో అందమైన అన్నీ కూడా. ఒక జలపాతం అనేది, కొండలనేవి చూసి మనం చాలా సంతోషిస్తాం. ఎంత అందమైన ప్లేసు, పుణ్య పుణ్యమైన ప్లేసు, అందమైన ప్లేసు ఇది. మనం ఎంత అదృష్టవంతులో ఇండియాలో ఇంత మంచి మంచి ప్లేసులు ఉండడం. ఇది కొద్దిగా ఏజ్ కంటే ఇది ఇది ఇక్కడ ఈ చూసారు కదా బద్రీనాథుడిది బ్రహ్మకపాలం అంటారు అది కిందని. అవి అందరికీ కూడా ఈ మన తిథులు పెట్టి చేస్తాం కదా మనము, అవన్నీ కూడా ఇస్తుంటారు అన్నమాట. బియ్యాలన్నీ ఇస్తారు. పాండవులు, పంచపాండవులు, నేను ఎదరి నుంచి తీయలేకపోయిన వీడియో. పంచపాండవులు ప్రయాణం చేసేదన్నమాట అది, ఆ ద్వారం అదంతా కూడా. చూసారు కదా వాటరు, అస్సలు ఎంత ఎక్కడ చూసినా సరే ఏదో అందమైన వాటర్ ఫాల్స్. కొద్ది చలి ప్రదేశం కదా అది, మంచు అది పడుతూ ఉంటుంది బాగా విపరీతంగా. అది అందరికీ తెలిసిన విషయమే. జీవితంలో ఒక్కసారైనా మనం వెళ్ళి చూడాలి ఇవి. అది యాభై సంవత్సరాలకు ముందు చూస్తే అది సహకరిస్తుంది మన శరీరం. కొంత ఏజ్ అయిన తర్వాత అయితే కొంచెం ఇబ్బంది పడతామేమో నా ఆలోచన. అది అందరికీ కాదు, కొంత ఏజ్ ప్రకారంగా కొన్ని సమస్యలు ఉంటాయి కనుక కొంచెం ముందుగా వెళ్ళుంటే ఇంకా చక్కగా బాగా అని మనం స్వామిని దర్శించుకోవడం అనేటి మన ఈ ప్రకృతి ఒక్కొక్కసారి సమయానికి అది మనం సహకరించకపోయినా మనం తట్టుకునే శక్తి ఉంటుంది అన్నమాట. అందువల్ల కొంచెం ముందుగా వెళ్తే మంచిదని నా అభిప్రాయం. ఎక్కడ ఏ ప్లేస్ అయినా సరే ఇది రుద్రాక్ష చెట్టు అట, అందుకని చెట్టుని తీసాను నేను. రుద్రాక్ష కాయలు ఉన్నాయి దీనికి చాలా. అది ఎప్పుడు కూడా వర్షం పడే ప్రదేశాలు కదా, పచ్చగా కొండంతా పచ్చగా ఉండటము, చెట్లు పచ్చగా ఉండటము. ఇవి మనం నడలేం కదా, నడలేని వాళ్ళకి బుట్టలు అనమాట ఇవి. ఈ బుద్ధి దాంట్లో కూర్చోబెట్టి తీసుకెళ్తారనమాట. కొంత రేటు ఎక్కువైనప్పటికి కూడా గుర్రం కంటే ఇది బెటర్గా ఉంటుంది తీసుకెళ్ళడానికి. డోలీ కానీ ఈ బుట్టలు కానీ ఇవన్నీ వాళ్ళు మోసుకొని తీసుకెళ్తారు. అది కూడా చెప్పుకోవాల్సిన విషయం అది. అసలు వంద కేజీల మనిషిని కూడా చాలా అవలీలగా చూసారు కదా అమ్మవారిని ఎంత సుందరంగా అమర్చారు. అలంకరణ చాలా బాగా చేస్తారు నేను.
ఏది ఎక్కడ ఏది చూసినా కూడా ఒక ప్రకృతిలో లీలమైపోయి ఉంటాయి అన్నీని. అసలు అది చెప్పటానికి మనకి సరికాదు అసలు. చూసారు కదా ఆ కొండలేంటి, ఆ వాటరు, ఆ తర్వాత ఇవన్నీ మేఘాలు, మంచు అన్నీ కూడా అందంగా ఉంటాయి చూడటానికి. మనం ఎంతసేపు చూసినా తనివి తీరదు ప్రతి ఒక్క ప్లేసు కూడా. అందరూ మహానుభావులు అక్కడ సంచరించిన ప్లేసులు అవన్నీని. అది గొప్ప విషయం. మనం చలి ప్రదేశం కదా, అందుకని కొంచెం మనకి అన్నీ స్వెటర్లు మహానుభావులు అందరూ. ఆ పళ్ళు చూశారు కదా, అది బదిరీ పళ్ళట. ఆయన మా సాధు ఇచ్చారనమాట తినమని. అందరూ తపస్సు చేసుకుంటారు ఇల్లు అక్కడ. అందరు మహానుభావులు కూడా ఉన్న సర్వే జన సుఖినోభవంతు.